మిత్రమా, నీ పేరు మీద నీకు తెలియకుండా ఎన్ని సిమ్ కార్డులు ఉన్నాయో నీకు తెలుసా? ఫోన్ల ద్వారా రోజుకు రోజుకు అనేక రకాల సైబర్ క్రైమ్స్ జరుగుతున్నాయి. మనకు తెలియకుండానే మన గుర్తింపు కార్డులను వినియోగించి అక్రమంగా సిమ్ములు వాడేటువంటి అవకాశం ఉంది. మనం గతంలో వాడేసినటువంటి సిమ్ము మన పేరు మీదనే ఉందేమో బహుశా. ఇవన్నీ తెలుసుకోవాలంటే డిపార్ట్మెంట్ ఆఫ్ టెలికమ్యూనికేషన్ ఒక వ్యవస్థను తీసుకొచ్చింది, అదే ట్యాప్కాప్. గూగుల్ను ఓపెన్ చేయండి. TAFCOP ట్యాప్కాప్ అనేటువంటిది ఇక్కడ మనం క్లిక్ చేయాల్సి ఉంటుంది. మొబైల్ నెంబర్ ఎంటర్ చేసిన తర్వాత క్యాప్చా ఎంటర్ చేయాల్సి ఉంటుంది. ఇలా క్యాప్చా ఎంటర్ చేసిన తర్వాత మనం ఓకే చేయాలి. ఓటీపీని మనం ఎంటర్ చేయాలి. ఇలా ఎంటర్ చేసిన తర్వాత లాగిన్ కొట్టండి. లాగిన్ కొట్టిన తర్వాత మనకు ఇలా కనిపిస్తుంది. మన పేరు మీద ఉన్నటువంటి మొబైల్ నెంబర్లు ఎన్ని ఉన్నాయో ఇక్కడ కనిపిస్తుంది. ఒకవేళ మీ నెంబర్ కాకుండా ఇంకా వేరే నెంబర్లు ఉంటే దాన్ని మీరు not my number అనే దాని మీద క్లిక్ చేసి మీరు రిపోర్ట్ చేయాల్సి ఉంటుందండి. ఈ వీడియో నచ్చినట్లయితే మరింత మందికి షేర్ చేయండి. సైబర్ క్రైమ్ వారియర్స్గా ప్రతి ఒక్కరు కూడా బాధ్యతగా ఉండండి.